ramzan మాసంలో అత్తర్లకు మంచి ప్రాధాన్యం ఉంటుంది. attar కొట్టనదే ముస్లిం సోదరులు బయటికి వెళ్లరు. దీంతో ప్రస్తుతం మార్కెట్లో attar విక్రయాలు జోరందుకున్నాయి. ముఖ్యంగా పండగలకు, పెళ్లిళ్ళ సీజన్లో అత్తర్లకు గిరాకీ ఉంటుంది. కానీ రంజాన్ మాసంలో మాత్రం వివిధ రకాల అత్తర్లకు ప్రాధాన్యం ఉంటుంది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ attar వాడుతారు. ఏ attar కావాలో దాని ప్రత్యేకత చెప్పి మరీ తయారు చేయించుకుంటారు.
రంజాన్ సీజన్ బాగుంటుందండి. రెగ్యులర్ కూడా మనకి సేల్ బాగానే ఉంటుంది. రంజాన్కి ఇంకా ఎక్కువ ఉంటుంది. అందరూ హలీంకి అందరూ వస్తారు కాబట్టి, మన మెయిన్ సెంటర్ జగదంబ కాబట్టి మన వైజాగ్కి బాగా సేల్ ఎక్కువ ఉంటుంది. మన దగ్గర స్పెషల్ ఐటమ్ కూడా ఉంటాయి. మీరు కస్టమర్కి ఏదైనా కొత్తది ఏదైనా కావాలి, బ్రాండ్ది ఏదైనా కాపీ ఏదైనా కావాలన్నా Whatsapp చేసినా ఆ లిక్విడ్ వితిన్ 1 వీక్లో వస్తుంది.
రంజాన్ సీజన్ ప్రారంభమవడంతో అత్తర్లకు గిరాకీ పెరిగిందని జగదాంబలోని ఆర్మన్ అత్తర్స్ నిర్వాహకులు షేక్ యాసిక్ అంటున్నారు. నెల రోజుల పాటు ముస్లిం సోదరులు అధికంగా కొనుగోలు చేస్తారని అంటున్నారు. తమ వద్ద 100 రూపాయల నుండి 80,000 రూపాయల వరకు అత్తర్లు అందుబాటులో ఉన్నాయని అంటున్నారు. రంజాన్కి భారీగా ఆఫర్లు కూడా పెట్టామని నిర్వాహకులు అంటున్నారు.
ఆల్మోస్ట్ 400 వెరైటీస్ ఉన్నాయన్న. మనం 400 వెరైటీస్ ఉన్నాయి. దాంట్లో ఇంపోర్టెడ్ కూడా ఉన్నాయి. ఇండియన్ మేడ్, ఇంపోర్టెడ్ రెండు ఉంటాయి మన దగ్గర. లోయెస్ట్ కాస్ట్ అంటే మన దగ్గర 100 ml perfume కూడా మేకింగ్ చేసాలంటే హైయెస్ట్ 1600 అవుతుంది.
చెప్పారు
లో కాస్ట్ అంటే మనకి 300, 400, అది 50 ml వస్తుంది. 100 ml అంటే దాని డబల్ అవుతుంది అన్నమాట ఛార్జ్. ఇది పర్పుల్ అని వస్తుంది. ఇది లీటర్ 80,000 పడుతుంది మీకు. ఇది ఇంపోర్టెడ్. తర్వాత మన దగ్గర మిక్సింగ్ ఫ్లేవర్ లెమన్ రోజ్ CR7, ఇది 2 మిక్సింగ్, ఇది కూడా ఫేమస్. ఇది ఏంటంటే మీకు 6 ml 150 rupees పడుతుంది. మీకు 1 లీటర్ అంటే అది మాకు హోల్సేల్గా అది వేరే ఛార్జ్ పడుతుంది. అంత ఎఫర్ట్ చేయరు ఎవరు కస్టమర్. మీకు కావాలంటే కన్వర్ట్ చేసిస్తాం స్ప్రేగా. ఆ స్ప్రే అయితే మీకు 50 ml 400 rupees పడుతుంది. ఇది మన క్లాత్కి అనేది యూజ్ చేస్తే మనకి లాస్టింగ్ ఎక్కువ ఉంటుందండి. బాడీకైనా యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. మన పర్ఫ్యూమ్ కూడా వితౌట్ ఆల్కహాల్ ఉంటుంది. విత్ ఆల్కహాల్ ఏముండదు. మసీద్ దగ్గర ఉంటున్నాం కాబట్టి మనం విత్ ఆల్కహాల్ మెయింటైన్ చేస్తున్నాం. లాస్టింగ్ కూడా మీకు పర్ఫ్యూమ్ అయితే 6 అవర్స్ ఉంటుంది. అది మీరు పర్ఫ్యూమ్ అత్తరుగా యూజ్ చేసుకుంటే మాత్రం 12 అవర్స్ ఉంటుంది లాస్టింగ్. మేబీ ఎక్కువ ఉండొచ్చు, కానీ 12 అవర్స్ లెక్కే చెప్తున్నమాట.
రంజాన్ సీజన్ ఎట్లా ఉంటుంది?
మా దగ్గర రంజాన్ స్పెషల్గా ఆఫర్ కూడా ఉందండి. మరి జాగ్వార్ బ్లాక్ ఒకని ఒక ఆఫర్ ఉంది, 1+1. 100 ml నుంచి మీకు 800 రూపీస్ పడుతుంది. 50 ml నుంచి 400 రూపీస్ పడుతుంది. అలాగే మన దగ్గర రెగ్యులర్గా లవింగ్ అని సేల్ ఎక్కువ, అది కూడా మీకు అది కూడా ఆఫర్ ఉంది. 1+1 50 ml నుంచి మీకు 1+1 ఇస్తామన్నమాట. 400 రూపీస్ 50 ml charge పడుతుంది. మిగతా మన దగ్గర ఆల్మోస్ట్ ఇంపోర్టెడ్ ఐటమ్ కూడా ఉంటాయి. ఇండియన్, ఇంపోర్టెడ్ రెండు ఉంటాయి మన దగ్గర. దానికి మనకి ఏదైనా ఫ్లేవర్ మీరు వస్తే విజిట్ చేయండి షాప్కి. అన్ని ఫ్లేవర్లు ఉంటాయి మన దగ్గర. రీజనబుల్ రేట్లోనే ఉంటాయి. 6 ml మన దగ్గర 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. దానికి మళ్ళీ క్వాలిటీ, దానికి ప్రీమియం క్వాలిటీ అయితే 200 అలా ఛార్జ్ అవుతుంది. మిగతావి అన్నీ మీ దగ్గర మార్కెట్లో ఇప్పుడు ఒక ట్రెండ్ జరిగింది కూడా మన దగ్గర ఉంటాయి.